Hello hi viewers, welcome to Veni beauty tips and cooking అండి. ఈరోజు ఈ వీడియోలో సో ఏంటండి ఇలా రెడీ అయ్యి చూపిస్తాం అనుకున్నారా? సో మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోతూ ఉన్నామండి. సో ఏంటి ఎప్పుడు అవుట్ సైడ్ చూపిస్తారనుకుంటున్నారా? సో మా హౌస్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. సో ఇప్పుడు ఉండే హౌస్ చూపించడం నాకైతే ఇష్టం లేదు. సో ఇష్టం అని కాదు, సో ఇల్లు రెడీ అయినాకే చూపిద్దాం అనుకుంటున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే ఇలా బయటికి వెళ్తున్నామండి. సో ఎందుకంటే ఈరోజు మా ఊరి దగ్గర టౌన్లో తిరునాళ్ళండి. నరసింహస్వామి గారు వచ్చారు. అంటే అహోబిలం దగ్గర అండి. అహోబిలం దగ్గర నుంచి స్వామి కొన్ని ఊర్లకు ఇలా ఊరంతా తిరుగుతారండి. సో అలా ఆనవాయితీ అయితే ఉందంట పాత రోజుల నుంచి. సో మా ఊరి దగ్గర ఉన్న టౌన్లో ఆలగడ్డకైతే వెళ్తున్నామండి. సో స్వామి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాక వెళ్ళాలి కదా, సో మా ఊరికైతే లేదండి. సో ఆలగడ్డకైతే ఉంది. సో ఒక 1 వీక్ అలా ఉంటారండి స్వామి. సో ఆయన దర్శనం చేసుకోనికి అయితే వెళ్తున్నామండి. అట్నే మొత్తం తిరునాళ్ళ మాత్రం బాగా జరుగుతుందండి టౌన్లోకి. సో ఇలా ఆటో అయితే ఎక్కించాం, బస్సు అయితే రాలేదండి. సో మా ఊరి దగ్గర మా అక్క వాళ్ళు అందరూ వచ్చారు. సో ఇలా నడుచుకుంటూ అయితే వెళ్ళాము. సో మేబీ ఆటోలో వెళ్తే పర్టికులర్గా ఒక ప్లేస్ అని వాళ్ళు చెప్పరు కదండి. సో అలా ఆటోకు వెళ్ళకుండా అక్కడక్కడ కనుక్కొని అయితే వెళ్తూ ఉన్నాను నేను, మా అమ్మ, మా అమ్మాయి. సో ఎవరు రాలేదు. సో ఇదే బెస్ట్ అండి, అందరూ వెళ్తే ఊరికే అవ్వదు, ఎందుకంటే తిరునాళ్ళ పిల్లలతో చూసుకోవాలి కదా. సో మేము వేరే షాపింగ్, పెళ్లి షాపింగ్ కూడా చేయాలని వెళ్తున్నామండి. సో అన్నీ ఒకటే రోజు చేయాలని. సో బాగా ఎండలు పెడుతున్నాయండి ఈ టైంలో. సో ఇది ఎస్టర్డే అండి జరిగింది. బాగా ఎండలు పెడుతున్నాయి. సో ఎందుకు బాగా 11 తర్వాత వచ్చాము మా అమ్మాయి గుండు. సో చూడండి చాలా చిరాకు అయితే వెళ్తూ ఉన్నాము. సో ఆల్రెడీ ఒక ఆటో ఆపామండి, వాడైతే నాకు తెలియదు అన్నాడు. సో ఇంకోడైనా అలానే అంటాడని సో మేమైతే అలా ఎలాగోలా ఆడ మార్కెట్ దగ్గర అంటండి. సో మా ఊరు పక్క ఊరు వాళ్ళు కూడా వచ్చారండి. సో అందరూ అక్క వాళ్ళు, అత్త వాళ్ళు, పిన్ని వాళ్ళందరూ. సో మా అమ్మ అయితే ఇంకా ముచ్చట్లు పెట్టేసింది. ఇంకా మేము వీడియోస్ అయితే వస్తున్నాము. ఇది మార్కెట్కి వెళ్ళి అంటారండి అక్కడ ఆలగడ్డలో. సో మార్కెట్ దగ్గర అయితే ఉన్నారంట. చూడండి ఇక్కడ నుంచి అంగాలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇది మార్కెట్ రూట్ అంటారండి. సో హాయ్ చెప్తున్నా చూడండి యూట్యూబ్ అని వాళ్ళకి అర్థమైంది, ఎవరో ఇద్దరు బైక్లో వెళ్తూ. సో చూడండి ఫొటోస్ ఇవన్నీ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిందండి. సో మా అమ్మాయి నా ఫుల్ అరుపులు స్టార్ట్ చేసిందండి. సో మామూలుగా తిరునాళ్ళలో చూపించే వస్తువులన్నీ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను, డైరెక్ట్ మ్యూజిక్ అయితే పెడతాను. చూడండి అమ్మాయి వాయిస్ వినపడతా ఉంది, వినపడతా చూడండి మీరే. చూడండి అమ్మాయిలు స్కూటీ ఎలా నడుపుతున్నారో. సో మా అమ్మ కనుక్కోమంటుందండి. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాయండి. ప్రతి ఒక్కరు నవ్వుతున్నారండి వీడియో చూసి. సో అది యూట్యూబ్ అనుకున్నారో ఎందుకు తీస్తున్నారు అనుకున్నారో తెలియదు. సో ఇప్పుడు అవేర్నెస్ అయితే అందరికీ వచ్చిందిలేండి, అదే అనుకుంటారు. ఫస్ట్ చూడండి చెరుగడలు అయితే ఉన్నాయి. ఫస్ట్ సూపర్ ఉన్నాయండి వస్తువులు అయితే, నాకైతే చాలా బాగా నచ్చాయి. చాలా కొనాలనుకున్నాను, ఎందుకంటే మనకు యూట్యూబ్ వీడియోస్ మనకు కూడా అవసరం వస్తాయి కదా, మనం రెడీ అవ్వడానికి సాంగ్స్, డ్యాన్సెస్ కానీ ఏదైనా. సో వన్స్ ఒకసారి యూట్యూబ్లో కనపడాలంటే, వీడియోస్ తీయాలంటే కొంచెం అపిరియన్స్ అనేది బాగుండాలి కదండి. సో నాకైతే చాలా ఇష్టం, మెయింటైన్ చేయాలనుకుంటాను. సో మన లాంటి వాళ్ళకైతే ఇది చాలా అవసరం అండి.
సో చూడండి, నేను వేసుకున్న అది కూడా అలాంటిదే అండి, పేర్స్ అది బాగుందండి. కలర్ శారీకి మ్యాచింగ్ అవుతుందని తీసుకున్నాను. సో ఇక్కడ శివాలయం గుడి అయితే ఉందండి. అలాగడ శివాలయం గుడి దగ్గర అంటే కనుక్కుంటారు. సో కొన్ని కప్పి పెట్టారండి. అంటే రెండు దారులు ఉన్నాయండి. అంటే ఇటు సైడ్ అటు సైడ్ కూడా పెట్టారు అంగళ్ళు. ఇక్కడ ఏవి తిరగవండి వెహికల్స్ అంతా. సో ముందే ఇక్కడ ఎప్పటి నుంచి ఇక్కడ ఏ ప్లేస్లో పెడతారంట అండి. సో నేను కూడా కాలేజ్ టైంలో అంతా ఇక్కడే చదివామండి మా ఇంటర్ అంతా. సో అప్పుడు అంత అవేర్నెస్ లేదు, ఉన్న వచ్చేటోళ్ళం కదా, స్వామిని చూసి వెళ్ళిపోయేటోళ్ళము. ఇప్పుడు యూట్యూబ్ వచ్చింది కదండి. సో యూట్యూబ్ కోసమైనా ఖచ్చితంగా నేను రావాల్సిందే, మీ అందరికి చూపించాలి కదా మా ఊరి దగ్గర జరిగే విశేషాలని. సో అందుకే అండి. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టే please subscribe the channel, like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి వీడియోస్ చేస్తూనే ఉంటాను. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, please watch it more videos my channel ముగ్గులు beauty tips, cooking, Hanuman videos and entertainment videos అండి. ముగ్గులో హనుమాన్ వీడియోస్ అంతా అప్లోడ్ చేస్తానులేండి. ముగ్గులు తగ్గాయండి కొంచెం డ్రైప్యాడ్ పడవల్ల అవి తెచ్చుకోలేదు ఇంకా. సో మరి ఇది ఈయన కూడా అనకూడదండి. సో తెచ్చుకోవడానికి ట్రై చేస్తాను. సో అదండి, ఇట్లా అంగళ్ళు అయితే స్టార్ట్ అయ్యాయి చూడండి. సూపర్ కదా కలర్ కాంబినేషన్ చూడండి. వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను, డైరెక్ట్ చూపిస్తాను, ఎక్కడ అవసరం అక్కడ ఇస్తాను. చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి చూసి.
తీసుకుందాం. ఇంకా ఫోన్పేలు ఉండాలి లేదా అడుగుతానా?
మా బాల్ బాల్ మా బాల్ బాస్ మా బాస్ మా బాస్ కావాలి, మా బాస్ కావాలి, మరి బాస్ కావాలి, మా బాల్ కావాలి. వద్దు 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 వద్దు. మా డాడీ పేరు, డాడీ పేరు.
తీసుకుందాం తీసుకుందాం. సామి టెంకాయ కొట్టి అన్నీ తీసుకుందాం.
మాది కావాలా?
తీసుకుందాం తీసుకుందాం.
తెచ్చుకుంటాను. మరి
ఫుల్ ఖుషి.
మా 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 మా
తీసుకుందాం తీసుకుందాం. తీసుకుందాం తీసుకుందాం.
మరి అది మది మా అది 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 మా
తీసుకుందాం తీసుకుందాం తీసుకుందాం. తీసుకుంటాలే. ఎంత రే బ్యాగ్? ఫోన్పే ఏందే?
అక్కడ.
వస్తాలే వస్తాలే వస్తాలే.
నర్సుకి నర్సు కొనుక్కుందాం రా రా రా. అమ్మో నీ దింపు నడిచేటట్టు లేవే. తీసుకున్నా. ఖర్చు తీసుకోమే. అయ్యో బొమ్మ బొమ్మ రా చిన్న బొమ్మ. తీసుకుందాం తీసుకుందాం తీసుకుందాం. నీకేం కావాలో చెప్పు, నీకేం కావాలో చెప్పు, కొనుక్కుందాం. టెంకాయ కొడతాను ఒకటి కొనుక్కుంటా. కొనుక్కుందాం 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 కొనుక్కుందాం.
దీని మీద కప్పులు ఉన్నాయమ్మా.
హ్యాండ్ బ్యాగా కొనిచ్చా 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 కొనిచ్చా. సాయం టెంకాయ కొట్టేద్దాం రా. కొనిచ్చా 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 కొనిచ్చా. సూపర్ కదా డిజైన్, సూపర్ కదా, బాగున్నాయి. నువ్వు కూడా పడతావా ఆంటీ? సూపర్ సూపర్ కదా. ఇంకా పా బాగున్నాయిలే. రామా అమ్మి ఎంతేనా కొనుక్కుందా? టెంకాయ కొట్టి వద్దాం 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 వద్దాం. ఈ చూడు అన్న చూడు ఎట్లా వేసినాడు. గిన్నెలలో వేసిన ఏ కలర్ తీసుకుందాంలే. స్వామి ఏడన్నా
చూడండి, మా అమ్మాయి అది చూసేంతవరకు ఎంత సతాయించిందో. తనకు ఫస్ట్ బొమ్మ కొనిచ్చి మనం మిగతా పనులు చేయాలండి. ఎందుకంటే లాస్ట్ వీడియోలో మీరు చూసే ఉంటారు, చాలా సతాయిస్తుంది. తనకు కూడా ఛానల్ ఉంది, కివి పూర్ణిమ అండి, KIVA PURNIMA kiwi పూర్ణిమ. తన ఛానల్, తన డైలీ యాక్టివిటీస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటానండి విత్ ఫ్యామిలీతో. సో ఒకసారి చూడండి. సో ఇక్కడైతే ఉన్నారంట అండి. ఆ తిరునాళ్ళు దాటిన తర్వాత స్వామిగారు ఏదో ఈ వీధిలో అయితే ఉన్నారంట. ఇక సో ఇక్కడే టెంకాయలు అమ్ముతూ ఉన్నారు చూడండి. మనం ఇక్కడే కొనుక్కోవచ్చు. సో మేము యాక్చువల్గా వేరే కొట్లో తీసుకోవాలనుకున్నాము, బట్ చెప్పారండి. సో స్వామి దగ్గర ఉంటాయి, ఏం పర్లేదండి. సో మా అమ్మగారు అదే ఆంటీ వాళ్ళు పక్క ఊరు వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళ వారు వెళ్ళాలని త్వరగా వెళ్తున్నారండి. సో మేము ఏం పర్లేదని దర్జాగా వెళ్ళిపోయాం తల్లి పిల్ల. సో అదండి. సో స్వామిగారు అక్కడ ఉన్నారు చూడండి. సో ఇంటింటి దగ్గర ఆపి సో బాగా చేస్తున్నారండి. సో మా అమ్మ చూడండి ఎంత త్వరగా వెళ్తున్నారో.
సో అక్కడికి వెళ్ళి అయితే ఇప్పుడు దర్శనం చేసుకుంటామండి స్వామి గారిని.
చెప్పు ఇస్తా.
సో ఇలా ఇంటింటి దగ్గరకైతే స్వామి వస్తారంటండి. స్వామిని మోసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. సో అలా మోసుకెళ్ళేటోళ్ళందరూ చూడండి, పోలీసు వాళ్ళంతా సెక్యూరిటీ బాగుందండి. VIP కూడా వచ్చారండి ఎవరో. సో అప్పుడైతే చూడలేదండి. సో అలా అయితే దర్శనం చేసుకున్నాం మేమైతే. సో మరి దగ్గరికి వెళ్ళనివ్వలేదండి. సో ఇక్కడ మామూలుగా స్వామిని మోసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే సో దగ్గరికి వెళ్ళనివ్వలేదు. సో దండలు కూడా వేసినవి ఎవరికైనా అబ్బినట్టుగా అబ్బుతున్నాయండి. సో స్వామిని అయితే బాగా దర్శనం చేసుకున్నాం మేమైతే. సో చూడండి,
అఖండ దీపానికి సమర్పించుకోండి అక్క.
అలా స్వామి దర్శనం అయితే అయిపోయిందండి. సో ఎండ చాలా ఎండగా ఉండిందండి. సో ఎంత ఉన్నా మనం స్వామిని చేసుకోవాలి కదా. సో పిల్లలు ఉండేటోళ్ళు చాలా ఇబ్బంది అండి. సో గుళ్ళో ఉన్నంత ఇబ్బంది అయితే పడినట్టే అనిపించింది. ఎందుకంటే ఎండగా ఉంది, పాప చిన్నపిల్లలు ఏడుస్తూ ఉన్నారండి. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళని ఇట్లా వెళ్తున్నారు వస్తున్నారు, వెళ్తున్నారు వస్తున్నారు అండి. మొత్తానికైతే స్వామి దర్శనం అయితే చేసుకున్నాము. మా అనుకున్నవన్నీ జరగాలని అయితే కోరుకున్నామండి. సో అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి. సో అదే అండి, దేవుని దగ్గర ఎప్పుడు పోయినా మేము అయితే అనుకునేది. సో ఇలా టెంకాయలు అయితే పక్కన కొడుతున్నారండి. సో పోలీసులు ఎంత చెప్పినా ఇంకా వస్తూనే ఉన్నారండి. సో అలా అయితే దర్శనం అయిపోయింది మొత్తానికి. సో ఇప్పుడైతే చలో టు తిరునాళ్ళండి. సో ఇప్పుడు తిరునాళ్ళు చేయాలి.
స్వామి చూడ ఎట్లా సాయం చూడరా.
సో ఇలా అయితే అయిపోయిందండి స్వామి దర్శనము. సో మా అమ్మగారు వెయిటింగ్ చేస్తూ ఉన్నారంట. సో ఆంటీ వాళ్ళందరూ వెళ్తూ ఉన్నారు.
వజ్జాన్లేమ్మే పామ్మే తల్లి, నీ అల్లరి ఎక్కువైంది.
ఇప్పుడు తిరునాళ్ళకైతే వెళ్తున్నామండి. సో ఇక్కడ భోజనాలు అయితే పెడుతున్నారంటే అది కనుక్కోవాలి, మళ్ళీ చూద్దాం. సో ఫస్ట్ తిరునాళ్ళకైతే వెళ్దాం పదండి. సో మీరు కూడా మాతో పాటు షాపింగ్ చేయండి. సో మేము ఏం కొంటామో చూపిస్తాము. సో ఫస్ట్ మా అమ్మాయి కొనేవాళ్ళని చాలా అల్లరి చేసింది. ఏమేమి చేస్తానో మొత్తము సో నిదానంగా అయితే చూపిస్తాను చూడండి.
ఉమా నువ్వు ఇవి ఇట్రా. ఫోన్పే ఉందా? ఏం తీసుకుంటావు ఇవి? వా వా.
లేమా ఇచ్చినావు డబ్బులు?
ఇచ్చినారా? యాది అవేం చేచావు? కలర్ తీసుకో ఒకటి, పెళ్ళిలో పెట్టుకోవచ్చు. రెడ్ వద్దులేమో, వేరేది తీసుకో.
చల్ ఫుల్ పడదు.
బుజ్జి వాళ్ళు కొత్తారు ఇదమ్మా,
అన్నకి ఇవ్వు, అక్కకి ఇవ్వు.
వాళ్ళు కొత్తారు మా. ఎంత ఒకటి? 30 రూపాయలు.
అది ఇది తీసుకున్నావా? అది తీసుకో, పింకుది. పింకుది బాగుంటుంది. ఇలాంటి ఇది తీసుకో, పువ్వు లెక్కనే ఎందులే. వా వా అక్క ఫోన్పే ఉందే? ఫోన్ ఇదే తీసుకో.
మరిది గారు అయితే కనపడ్డారండి. సో మా చెల్లెలు రాకుండా మీరు వచ్చారు తిరునాళ్ళ కానీ కామెంట్ చేసాము. సో గాజులు తీసుకోమంటే తీసుకోలేదు. సో అదండి. సో అంత విషయం అయితే. నెక్స్ట్ మేమైతే షాపింగ్ చేస్తున్నాం చూడండి గాజులు అండి. నేనైతే అదే తీసుకున్నాను అండి, 100 అంట అండి. సో నేనైతే అదే తీసుకున్నాను. నచ్చింది ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతాను.
చిన్నపిల్లల క్యాప్ ఉందే నీకే? ఏ క్యాప్ పెట్టుకో ఎండకు.
లేమా పెట్టుకో.
ఇప్పుడు కాదు, ఇంటికాడ పెట్టుకుంటాలే, ఎండల కాలం.
తాగుదురా. షరబత్ వేసినాడు కివి చిన్నాడు షరబత్ మూడు ఇయ్యి. కూలు కూలుగా ఇవ్వు. ఇదే.
ఎంత అంటారా అవి?
చీర పిన్నలు లేవా అంకుల్? అంకుల్ చీర.
అయితే కాదు, చాలా బాగున్నాయి. ఒక గల్లీలో మేము తొందరపడి ముందే తీసుకున్నామండి. చాలా బాగా కనపడినాయి. వాడు 100 రూపీస్ అంటున్నాడు. సో మరి డజన్ 100 అంటున్నాడు, మొత్తం సెట్ 100 అంటున్నా, అర్థమే కావట్లేదు. సో చూడండి, అవి అయితే నాకు బాగా నచ్చాయండి. బట్ ముందే తీసేసుకున్నాము. సో తీసుకోవడం కాదండి, అవి మెయింటైన్ చేయడం కష్టము. సో అప్పుడు తీసుకున్నప్పుడు వేసుకోవడం అయితే బాగుంటాయి. సో చాలా బాగున్నాయండి. గల్లీలో మొత్తం గాజులు, ఇంట్లో సామాన్లు, డెకరేషన్ ఐటమ్స్, బొమ్మలు, పిల్లల బొమ్మలు, మన లైక్ కమ్మలు, దండలు, చీర పిన్నులు అన్నీ చాలా బాగున్నాయండి. సో మేము పెళ్లి షాపింగ్ కూడా ఇక్కడే చేసేసాము. యాక్చువల్గా సపరేట్గా వెళ్ళాలనుకున్నాము. సో పనిలో పనిగా పని అయితే అయిపోయిందండి. సో మనకు తిరునాళ్ళు అయితే నచ్చినవి ఉంటాయి కదా, షాప్లో అయితే ఉన్నటివే కొనాలా. సో అదొక ప్లస్ పాయింట్ అండి. సో నేనైతే అన్నీ తీసేసుకున్నాను. సో ఒక పని అయితే అయిపోయిందండి. కాలు అయితే చాలా బాగా నచ్చాయండి. సో ఓపికగా అయితే అన్నీ తీసేసుకున్నాము. సో మేము మార్నింగ్ 11కి వెళ్తే 4:30కి అలా వచ్చామండి. చూడండి, సో దర్శనమే ఒక 12 దాటిందిలేండి, 1 o'clock అలా అయిపోయింది. ఒక 3 అవర్స్ అయితే తిరిగేసామండి. సో మీరు కూడా ఎవరైనా ఎలానైనా తిరుగుతారా? మా అమ్మగారు ఉండే గ్రేట్, అసలు మాతో పాటు తిరిగింది. మా అమ్మ అయితే ఇంకా గ్రేట్ అండి. సో నాతో పాటు తిరిగారు. సో వాళ్ళు మా ముగ్గులో నేనే ఎక్కువ స్ట్రెయిన్ అయిపోయాను. ఇంటికి వచ్చి 1 అవర్ పడుకుండేసిపోయాము. సో అదండి, చాలా అన్ని ఐటమ్స్ బాగున్నాయండి, సూపర్, బాగాలేదని అనవట్టదు. సో మేబీ ఇప్పుడు అందరం అప్డేట్ అయినట్టే, చదువులు జాబులు అప్డేట్ అయినట్టే, సో తిరునాళ్ళు కూడా అప్డేట్ అయ్యాయండి. సో దీన్ని బట్టి నాకైతే అర్థమైంది. సో మేబీ మనం ఎప్పుడు వెళ్ళాక అలా అనిపించిందో ఏమో, మొత్తానికైతే అప్డేట్ అయినట్టే అనిపించింది. చూడండి ఎంత కలర్ఫుల్లో, చాలా అండి. అలా అక్కడ మనం వీడియోస్ తీసుకుంటే సరిపోవండి. సో యాక్చువల్గా నేను రీల్స్ కూడా ప్రాక్టీస్ చేయలేదండి, చేసింటే బాగుంది, ఒక రీల్ అయితే చేసింటే బాగుంది. అంటే వీడియో తీసేటోళ్ళు లేరులేండి. సో అమ్మగారు తెలీదు, తను చిన్నపిల్ల కదా, సో సపోర్టివ్గా ఉండదని. చూడండి ఇవి ఇంటి డెకరేషన్ అయితే సూపర్గా ఉన్నాయి అసలు. సో అందుకే అండి ఇదంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ముందు అయితే చేయలేదు. సో లేడీస్ ఫ్యాన్సీ స్టోర్ మొత్తం ఉందండి. సో మొత్తం మనం కొనేయచ్చు, చాలా బాగుంది, అన్నీ కావాలనిపిస్తుంది. బట్ మనం అవన్నీ మెయింటైన్ చేయాలి కదా, తీసుకొని ఏం చేస్తాం. సో అదండి. సో చూడండి, నెక్స్ట్ ఎంజాయ్ చేయండి.
అనుకున్నా. కాదు చూడు ఏమున్నాయో కదా. నిజమే. ఏమో అక్కడ సందులలోనో ఏమోమా, అక్కడ సందులలోనో ఏమో. దారా కివి. ఏంది బాలా బాలా బాలా? పర పర పర.
నీకు ఏం
పర కివి ఆడా.
మా అమ్మాయి చూడండి తిరునాళ్ళు రౌడీ బేబీ లెక్క తిరుగుతుంది. తను ఏందో చూసిందంట. సో ఇట్లా వచ్చేటప్పుడు మళ్ళీ నాకు అది ఆ షాప్ కాడికే పోదాం రమ్మ, నాకు అదే కొనివ్వంటుంది. మళ్ళీ పోయి మర్చిపోయిందండి. వీధి ఎండుకు అయితే తీసుకెళ్ళిపోయింది మళ్ళీ ఆమె. తను ఏం చూసిందేమో మొత్తానికైతే. మా అమ్మాయి మీకు జోక్ చెప్పనా, అది తీసుకున్న తర్వాత 2 మగ్గులు అయితే కొన్నదండి. మా మగ్గులు అయితే కొనుక్కొచ్చుకుందండి తిరునాళ్ళు. సో అది ఒక ఏదో బాటిల్స్ పెట్టి రింగ్ చేసేదంట అండి. సో చూడండి తను చాలా స్పోర్టివ్ అండి. సో అలా అయితే వీడియోస్ అయితే తీసుకున్నాము, కొద్దిగా వేరే వాళ్ళకి తీపిచ్చామని చూడండి.
నీ టెడీకి పోతే నన్ను పట్టుకుంటారు అక్క. కొంపదీసి యూట్యూబ్ కానీ తెచ్చదా ఏంది? తినాల మొత్తం తెంగేచ్చావు.
పర కివి. పర కివి.
వాడంది బ్యాగు వచ్చేసింది.
సో ఇలా బయటికి అయితే వచ్చేసామండి. సో ఆటోకి వెళ్ళిపోతాం, ఇంకా ఓపిక లేదు. సో అదేదో దండలు బాగున్నాయండి, అవుట్ సైడ్ అమ్ముతున్నాడు. సో అదేదో చూసాం కొద్దిసేపు. సో ఇంకా బయటికి అయితే వెళ్ళిపోతున్నామండి తిరునాళ్ళకు. జస్ట్ అందుకే అట్లా ఒక వ్యూ అయితే తీసాను. సో అదండి లాస్ట్, ఇంకా బయటికి వెళ్ళిపోతున్నాము. తెలుగు వాళ్ళు, హిందీ వాళ్ళు, అదర్ స్టేట్ వాళ్ళు కూడా ఉన్నారండి, ఎక్కడెక్కడ నుంచి వాళ్ళు లింకులు. సో వాళ్ళు మాట్లాడుతుంటే తెలుగు తెలియట్లేదు చాలామందికి. సో అదండి, ఇట్లా అయితే ఆటో అయితే ఎక్కేసాము. సో ఇప్పుడు ఇంకొకటి అండి, ఒకటి శారీ బ్లౌజ్ అయితే ఇచ్చామండి. యాక్చువల్లీ ఇంకో విషయం తెలిసిన నేనే స్టిచ్చింగ్ చేస్తానండి. సో బట్ ఆ బ్లౌజు నాకు బాహుబలి బ్లౌజ్ డిజైన్ అయితే కావాలని చూశానండి. నాకు కొంచెం ఈ పని వల్ల కుట్టుకోలేకపోయాను. సో మా వదిన గారు ఉన్నారండి, వాళ్ళైతే కుట్టించారు. సో అక్కడికైతే వెళ్తూ ఉన్నాము. బ్లౌజ్ అయితే తీసుకున్నానండి. దాని తర్వాత సో మా అమ్మ అయితే మా అమ్మగారు ఇంకో షాపింగ్ అయితే ఉందంట అండి. సో దానికోసం అయితే వెళ్తూ ఉన్నాము. సో ఏం లేదు, జస్ట్ ఫ్యాన్సీ స్టోర్కి అయితే వెళ్ళాము. చిన్న 10th class friend అయితే కనపడిందండి, వీడియో తీసేలోపు వెళ్ళిపోయింది. సో అలా షాపింగ్ అయితే వెళ్ళాము. అయ్యో ఆ వీడియోలో చూసి అదైతే కొనలేదని జస్ట్ ఒక రింగ్ అయితే కొన్నామండి. అదే రింగ్ అని నేను నార్మల్ రింగ్, మరి గోల్డ్ రింగ్ అయితే కాదులేండి. సో మీరు మళ్ళీ దండలు చూసి అదల్లా షాపింగ్ చేసినా అని అనుకోకండి. జస్ట్ ఒక రింగ్ అయితే తీసుకున్నాను నార్మల్ది. సో ఇలా బస్ స్టాండ్కి అయితే వచ్చేసామండి. సో అప్పటికే టైర్డ్ అయిపోయాం ఫుల్గా. అయినా వీడియో అయితే తీస్తున్నాను. బస్ అయితే ఎక్కేసామండి. సో ఫుల్ స్ట్రెయిన్ అయిపోయాము. సో అయినా వీడియోస్ మేబీ సెట్టింగ్స్ ప్రాబ్లమ్ అని వీడియో నాది బ్లాక్ వస్తుంది. సో సెట్టింగ్స్ ఏదో మార్చాలి. సో నార్మల్లోనే వీడియో తీసే బ్లాక్ వస్తుందండి ఫోన్లో. సో మా అమ్మాయి నిద్రపోయిందండి. అలా అయితే ఇంటికి వచ్చాము. సో చలో చలో బాయ్ అండి. అందరికీ వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసి ప్లీజ్ అయితే ఛానల్ లైక్ the button అండి. చలో చలో బాయ్. అందరి వీడియో చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.